జగద్గిరిగుట్ట శ్రీ వాసవి సేవా సమితి కమిటీ వారి ఆధ్వర్యంలో ముప్పై నాలుగో నెల అమావాస్య అన్న ప్రసాద కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా జగద్గిరిగుట్ట పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ నరసింహ గారు, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ రాజేష్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపించారు. అలాగే నైవేద్య నివేదన జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాసవి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఉప్పల రమేష్ గుప్తా, వాసవి సేవా సమితి అధ్యక్షుడు బేరెల్లి చంద్రశేఖర్ గుప్తా, సెక్రటరీ గజ్జి ఉపేందర్ గుప్తా, ట్రెజరర్ ఇమ్మడి రవికుమార్ గుప్తా, పాండురంగం, బీరెల్లి రాధాకృష్ణ, బీరెల్లి వేణుగోపాల్, బీరెల్లి శ్రీనివాస్, కూర వేణుగోపాల్, అమరవాది యాదగిరి, వనమాల సోమేశ్వర్, గోపిశెట్టి శ్రీనివాస్, మేడం రాజేశ్వర్ గుప్తా, బిగూడెం లింగం, బుద్దేటి ప్రభాకర్, పులిగిల్ల మల్లేశం, ధర్మారెడ్డి, ఉప్పల ఆంజనేయులు, బిజాల నాగరాజు, బుస శివశంకర్, స్వదేశ్ బాబు, తొడుపునూరి యాదగిరి, బొడ్ల వీర భాస్కర్, ఇంకా కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగినది.
కన్యక పార్వతియే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతియే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి.
ఈ కార్యక్రమానికి Vasavi club district one zero five A governor గారు భానూరి నరసింహులు గారు కూడా హాజరు కావడం జరిగింది.
కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి.
ఈ రోజు దాదాపుగా ఐదు వందలు మందికి అన్న ప్రసాదం వితరణ చేయడం జరిగినది.
కన్యక పార్వతియే ఇలా చేరెను హైమవతి.
అలాగే ఈరోజు షాపూర్ నగర్ వాస్తవ్యుడు, నెరవీర్య ఆయిల్ డిపో అధినేత విజయ్, అలాగే వారి కుమారుడు కూడా హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించి తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా. శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే కాముకుడైన రాజే నగరిలో బీభత్సము.
జగద్గిరిగుట్ట సర్కిల్ ఇన్స్పెక్టర్ నరసింహ గారికి, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ రాజేష్ గారికి మన వాసవి సేవా సమితి కమిటీ ద్వారా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన క- బస్తీలో జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి ఇద్దరు సార్లు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించి వారి చేతుల మీదుగా అన్నప్రసాదం అమ్మవారికి నైవేద్యం ఎక్కిస్తున్నందుకు వాసవి సేవా సమితి కమిటీ తరఫున మరియు బస్తీ ప్రజల తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ అమ్మవారికి మహా నైవేద్య నివేదన జరిపిస్తున్నాము. దయచేసి ఒక ఐదు నిమిషాలు సంయమనంగా ఉండాలి. జై వాసవి మాతాకి
అన్నపూర్ణేశ్వర్ మాతాకి. ఈరోజు లాస్ట్ బస్ స్టాండ్ లో ఉన్నటువంటి శ్రీ దుర్గామాత ఆలయ ప్రాంగణంలో మన జగద్గిరిగుట్ట ప్రాంతం సిఐ గారు అయినటువంటి నరసింహ గారు, అదేవిధంగా ఎస్ఐ రాజేష్ గారు వారు ఎంతో పనులలో ఉండగా కూడా మనకు నిన్న రావడ రావడానికి మనం ఆహ్వానించినప్పుడు వస్తామని తెలపడం జరిగింది. వారికి ఇబ్బంది పెట్టినట్టయితే సార్లను క్షమించాలి. ఎందుకంటే ఇది ప్రజల కార్యక్రమం అనుకొని మేము ముందుకు సాగుతున్నాము. ఇబ్బంది పెడితే క్షమించాలి సార్. ఇది ముప్పై నాలుగో నెల మనం అనుకొని చేయడము ఎంతో విజయవంతంగా జరుగుతుంది సార్. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
ఇంకోటి
దేవత మన కుల దేవతలే, వాణి లక్ష్మి పరమేశ్వరి ఒకరే, కన్యకాంబ అదిగో గుడిదరి చేరిన కరుణించునులే, కులవర్ధిని అదిగో విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. ఆ విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. శ్రీవాసవి చరితం రమ్యం దివ్యం అందించును మోక్షం, శ్రీవాసవి కన్యక పరమేశ్వరి విశ్వమాత కదరా కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాస.
దుర్గామాత ఆలయ ప్రాంగణంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సర్కిల్ ఇన్స్పెక్టర్ నరసింహ గారికి, అదేవిధంగా ఎస్ఐ అయినటువంటి రాజేష్ గారికి మనం చిరు సత్కారం చేయడం జరుగుతుంది. ప్రజలు కొంచెం మన్నించాలి. ఈరోజు అరగంట లేట్ అయింది. ఎందుకంటే సారు సిఐ గారు కాబట్టి ఎంతోమంది మనలాంటి జనాలు వస్తుంటారు కాబట్టి అందరికి నచ్చ చెప్పాలి. అది మనం అర్థం చేసుకొని అరగంట లేట్ అయినందుకు మన్నించి భోజనాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
మన చందు గారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన జనరల్ సెక్రటరీ అయినటువంటి ఉ- గజ్జి ఉపేందర్ గుప్తా గారు మన ఎస్ఐ అయినటువంటి రాజేష్ గారికి చిరు సత్కారం చేయడం జరుగుతుంది.
రవేనా రవేనా ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా.
రవి గారు మన విజయబాయికి కూడా, విజయబాయ్ ఆవ్.
విజయ్ భాయ్ జర ముందుకు రావాలి.
ఆగే ఆవ్ జీ. नहीं, आओ, రావు జీ. ఎందుకంటే సార్ అఫీషియల్, మీరు వ్యాపారవేత్తలు. ఇప్పుడు మన యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సిఐ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు శ్రీ వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో గత ముప్పై నాలుగు నెలలుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రత్యేకమైనటువంటి దినోత్సవం రోజు, అమావాస్య రోజు ఇక్కడ భోజన కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి మమ్మల్ని పాల్గొనాలని చెప్పేసి నిన్న ఈ గౌరవ గౌరవ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు మరియు మెంబర్స్ మమ్మల్ని వచ్చి అడిగినప్పుడు తప్పకుండా నేను ఇక్కడ రిపోర్ట్ చేసి ఒక నెల నెలన్నర అవుతుంది, ఈ రూపకంగా నన్న ప్రజల్ని కలుసుకునేటువంటి అవకాశం మీ ద్వారా లభిస్తుంది అని చెప్పేసి ఉద్దేశంతోన తప్పకుండా మేము ఈ కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పేసి నిన్న ఒప్పుకోనే ఒప్పుకొని ఈ రోజు కొంత ఒక అరగంట గంట లేటుగా వచ్చినందుకు మీరందరూ మమ్మల్ని క్షమించాలని చెప్పేసి ఫస్ట్గా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ఏ దానం చేసినా కానీ అన్ని దానాల్లోకెల్లా చాలా గొప్ప దానము అన్నదానము అని చెప్పేసి అంటారు.
జై శ్రీరామ్, జై దుర్గామాతకి జై. మనము గత ముప్పై మూడు నెలల నుండి నిర్విరామంగా జరుపుకుంటున్న కార్యక్రమం ఇవాళ కార్తీక మాసం చివరి రోజు. అయితే కార్తీక వనభోజనాలకు చాలా ప్రాముఖ్యత కార్తీక మాసం. ఈరోజు ఆఖరి రోజు అమావాస్య సందర్భంగా మన జి జగద్గిరిగుట్ట సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నరసింహ గారు, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ గారు రాజేష్ గారి ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరిపినందుకు మాకందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. కమిటీ తరఫున సిఐ గారికి, ఎస్ఐ గారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా యొక్క ఈ వాసవి సేవా సమితి కమిటీ ముప్పై నాలుగు నెలల నుండి చేస్తున్న కార్యక్రమంలో ఎలాంటి చిన్న అవాంఛనీయ కార్యక్రమం కానీ, ఎలాంటి తోపులాట కానీ లేకుండా మా కమిటీ సభ్యులు ప్రతి నెల కూడా ఇరవై నుండి ఇరవై ఐదు మంది వాలంటీర్లుగా ఉండి ఇక్కడ నిలబడి కార్యక్రమాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. మా కమిటీలో లోకల్ పర్సన్సే కాకుండా చుట్టుముట్టుగా ఇరవై నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో నుండి కూడా మా కమిటీలో సభ్యులుగా ఉన్నారు. ప్రతి నెల మాకు వారు ధన రూపేణా సహాయం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ కా కమిటీ ఏర్పడడం ఒక ఎత్తు, కమిటీకి సహకరించడం రెండో ఎత్తు. ఆ కమిటీ అనేది ఇవాళ ఇక్కడ పది కేజీలు వండించినా, వంద కేజీలు వండించినా, వెయ్యి కేజీలు వండించినా వండించే శక్తి మనకు ఉండవచ్చు. కానీ ఆ వండించిన భోజనాన్ని స్వీకరించడానికి పెద్ద మనసుతో ఇంతమంది వచ్చి మన కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు నగర వాసులందరికీ, ఇక్కడి గుట్ట ప్రముఖ మన ప్రజలందరికీ కూడా మరొక్కసారి తల వంచి ఆశీర్వదిస్తూ నమస్కరిస్తున్నాను. వచ్చే ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్క నెల కూడా చెప్తున్నాము, ఒక ఐదు నిమిషాలు సమయం పాటించండి, కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. అయితే మేము ఈ కార్యక్రమం మొదలు పెట్టడం కారణం ఏంటి అంటే, మా వ్యవస్థాపక అధ్యక్షుడు అమావాస్య భోజనాల కార్యక్రమం చేద్దామని చెప్పి ఆరుగురితో మొదలు పెడితే ఆరుగురితో కాస్త నలభై మంది దాకా ఎదిగింది సార్. ఈ కార్యక్రమం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పటి వరకు ఎవ్వరి సహకారం లేకుండా పోవట్లే, ప్రతి ఒక్కరి సహకారం తీసుకొనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అందులో ఈ నెల నుండి మీ సహకారం కూడా అందిస్తారని మరొక్కసారి మీ ఆశీర్వాదం కోరుకుంటూ ముగిస్తున్నాం. జై వాసవి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా.
మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించే తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా. శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే కాముకుడైన రాజే నగరిలో బీభత్సము సృష్టించెనులే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. ఏ శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. దైవ నిర్ణయమేనంట కన్యకాగ్ని ప్రవేశం శ్రీవాసవి కన్యక పరమేశ్వరిగా వెలసి కీర్తి పొందే కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ప్రతిపురమందు వాసవి కోవెల అలరించును నిత్యం.
మీ నెంబరా? మీ నెంబరు.
పిల్లలు పెద్దలు కొలిచే తల్లి ఆ పదమే సత్యం. వైశ్యకులమును ఉద్ధరించి ఆ దేవి ఇలలు విలసిల్లెనులే. నమ్మిన వారిని కాపాడే ఆ దేవత మన కుల దేవతలే. వాణి లక్ష్మి పరమేశ్వరి ఒకరే కన్యకాంబ అదిగో. గుడిదరి చేరిన కరుణించునులే కులవర్ధిని అదిగో. విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. ఆ వ్యవాణి భువి పాలరాణి జగదేక సుందరి మాతంగి విశ్వనేత్రి వరదాయి ధాత్రి గాయత్రి దేవి వే మాతల్లి. ఆదిశక్తి కలిగించు ముక్తి ఓం శక్తి కన్యకా మాంపాహి కామహరిణి శుభ దివ్య చరణి ఇల ముక్తికారిణి ఓ దేవి. వైశ్యవంశకుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. వైశ్యవంశకుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. కన్యకాంబా కన్యకాంబా.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. కుసుమ శ్రేష్ఠి సుతా గౌరి విరూపాక్ష సహోదరి, కర్మ బంధ విమోచని తల్లి, కర్మ బంధ విమోచని తల్లి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. సర్వకాల స్వరూపిణి వేద జనని కళ్యాణి వరద శుభద సర్వశాస్త్ర రూపిణి, వరద శుభద సర్వశాస్త్ర రూపిణి, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
కర్మమయీ కర్మహరిణి చరాచర జగన్నేత్రి,
కర్మమయీ కర్మహరిణి చరాచర జగన్నేత్రి,
మాలిని శూలిని ఆదిశక్తి రూపిణి, మాలిని శూలిని ఆదిశక్తి రూపిణి, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
అగ్నితేజ భయంకరి వైశ్య వంశ శుభంకరి,
అగ్నితేజ భయంకరి వైశ్యవంశ శుభంకరి,
వైశ్య బృంద సహోదరి కన్యకా, వైశ్య బృంద సహోదరి కన్యకా, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
శాంభవి జై భార్గవి జై జయ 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 వాసవి జై. శాంభవి జై భార్గవి జై జయ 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 వాసవి జై.
పాహి భవానీ వాసవి కన్యకా, పాహి భవానీ వాసవి కన్యకా, పెనుగొండపురమున వెలసిన దేవి పాహి భవానీ వాసవి కన్యకా, పెనుగొండపురమున వెలసిన దేవి పాహి భవానీ వాసవి కన్యకా.
వాసవీదేవి పాహి మాం పాహి మాం.
ఆదిశక్తి వేయిల చేరినావు అమ్మా నీ కీర్తనం శుభదాయకం. గౌరీ వాసవి దేవి నీ శుభచరితం.
కన్యకాంబిక లోకపాలక కాళికాంబిక గౌరి చండిక, కన్యకాంబిక లోకపాలక కాళికాంబిక గౌరి చండిక.
గౌరీ వాసవి దేవి నీ శుభచరితం కమనీయము రమణీయము. దీవించు దేవి శ్రీ కన్యకాంబ మము పాలించవమ్మా పాహి భవానీ వాసవి కన్యకా.
పాహి మాం పాహి మాం.
కుసుమాంబనోముల ఫలితమే నీవు, నినుగన్న దంపతులు పుణ్యాత్ములే. మహారాజు తలపే సామ్రాజ్యమును కూల్చే అమ్మా అమ్మా.
కన్యకాంబిక లోకపాలక కాళికాంబిక గౌరి చండిక, కన్యకాంబిక లోకపాలక కాళికాంబిక గౌరి చండిక.
మహారాజు తలపే సామ్రాజ్యమును కూల్చే శ్రీ కన్యకాదేవి దుష్ట సంహారీ పాహి భవానీ వాసవి కన్యకా, వాసవి కన్యకా, వాసవి కన్యకా.
కన్యకాంబా నమో కన్యకాంబా నమో కన్యకాంబా నమో కన్యకాంబా నమో కన్యకాంబా నమో కన్యకాంబా నమో
అమ్మా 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 అమ్మా.
వాసవి.
ఓం శ్రీ కన్యకాయై నమః. ఓం శ్రీ కన్యకాయై నమః. ఓం శ్రీ కన్యకాయై నమః. ఓం ఓం.
ప్రతి ఇల్లు వాసవికి ప్రియమేలే, సిరులిచ్చి బ్రోచేటి దేవతలే. ప్రతి ఇల్లు వాసవికి ప్రియమేలే, సిరులిచ్చి బ్రోచేటి దేవతలే. వేకువనే లేవాలి, వాకిళ్ళే కడగాలి, తోరణం కట్టాలి, ముగ్గులే వేయాలి. వాసవియే కరుణించి వచ్చునమ్మా, మన ఇల్లే పావనం చేయునమ్మా. కర్పూర హారతులు ఇవ్వండి చెలులారా,
కర్పూర హారతులు ఇవ్వండి జనులారా.
ప్రతి ఇల్లు వాసవికి ప్రియమేలే, సిరులిచ్చి బ్రోచేటి దేవతలే.